Modi ANI వార్తా సంస్థ ఎడిటర్ స్మితా ప్రకాష్కు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో భాగంగా చాలా ప్రశ్నలకు, ముఖ్యంగా వివాదాస్పదమైనటువంటి విషయాలకు ఆయన సూటిగా స్పందించడం జరిగింది. బీజేపీ 400 సీట్లు గెలిస్తే దేశ రాజ్యాంగాన్ని మారుస్తుందని ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణల్ని ఈ సందర్భంగా ఆయన ఖండించారు. ప్రతిపక్షాలు కుటిలముగా ఆలోచించి దాన్ని దేశంలో చలామణి చేయాలని చూస్తున్నాయని ఆయన ధ్వజమెత్తారు. ఎన్నికల బాండ్ల వల్ల నిధులు పారదర్శకంగా ఏ ఏ పార్టీలకు అందాయో స్పష్టంగా తెలిసేదని, ఎన్నికల బాండ్లు లేకపోతే ఆ పరిస్థితి ఉండేది కాదని, ఇప్పుడు ఆ ఎన్నికల బాండ్లు అనేవి తీసేయటం వల్ల మళ్ళీ దేశాన్ని నల్లధనం వైపు తీసుకువెళ్లామని ఆందోళన వ్యక్తం చేశారు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో, ఎవరికి ఇస్తున్నామో, ఎవరికి వెళ్ళాయో తెలిసే పరిస్థితి ఇప్పుడు లేకుండా పోయిందని, దీనివలన అందరూ బాధపడే రోజు వస్తుందని ఆయన పేర్కొనడం గమనార్హం. ఇక కార్పొరేట్ కంపెనీలను ఈడీ, సిబిఐలతో బెదిరించి బీజేపీకి విరాళాలు ఇచ్చేలా చేశారన్న ఆరోపణల్ని మోదీ ఖండించారు. మొత్తం 3000 కంపెనీలు ఎలక్టోరల్ బాండ్లు కొంటే, మొత్తం 3000 కంపెనీలు ఎలక్టోరల్ బాండ్లు కొంటే వాటిలో 26 కంపెనీల మీద మాత్రమే దర్యాప్తు జరిగిందని, సదరు సంస్థలు ఇచ్చిన విరాళాల్లో 37% మాత్రమే బీజేపీకి వచ్చాయని, 63% బీజేపీయేతర పార్టీలకు వెళ్లాయని చెప్పారు. కానీ ఈ వాస్తవాల గురించి సోకాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మేధావులు ఎవరైనా మాట్లాడతారా? మన తులసి చందు గారు కానీ, తీన్మార్ మల్లన్న గారు కానీ వీళ్ళు ఎవరైనా మాట్లాడతారా? ఈ విభాగంలో ఉన్నవాళ్ళు కేవలం ఒక పార్టీని టార్గెట్ చేసుకుని మాట్లాడడం వల్ల, ఆ పార్టీకి ఓటు వేయొద్దని చెప్పడం వల్ల ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే మనం ఊరుకుంటామా? మనం కూడా దానికి రిటాలియేషన్ ఇస్తాం. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టోపై ప్రధాని మోదీ స్పందిస్తూ అది దేశ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా దిగజార్చే హామీలు, మేనిఫెస్టో అని చెప్పేసి విమర్శించారు. తొలిసారిగా ఓటు వేసే యువతీ యువకుల ఆకాంక్షలను ఈ యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టో పూర్తిగా ధ్వంసం చేస్తుందని, 25 ఏళ్లలోపు యువత భవిష్యత్తును నాశనం చేస్తుందని ఈ సందర్భంగా మోదీ హెచ్చరించారు. ఇక తన హయాంలో యువత జీవితాలు మెరుగుపడ్డాయని, ఆర్థికంగా నష్టం వస్తున్నా డేటాను తక్కువ ధరకు అందిస్తున్నామని, దీనివల్ల దేశంలో యువత డిజిటల్ విప్లవం తీసుకొస్తోందని పేర్కొన్నారు. వచ్చే 25 ఏళ్ల దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈడీ, సిబిఐ వంటి సంస్థలు బీజేపీ చెప్పినట్లుగా పనిచేస్తున్నాయని, ఈవీఎంలను కూడా దుర్వినియోగపరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ప్రతిపక్ష ఆరోపణల్ని మోదీ కొట్టివేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తమ ఓటమికి ప్రతిపక్షాలు ఈ విధముగా కారణాలను వెతుక్కుంటున్నాయి అని చెప్పేసి ఎద్దేవా చేశారు. ఈడీ, సిబిఐకి సంబంధించిన ఏ చట్టాలను తమ ప్రభుత్వం చేయలేదని, అవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో రూపొందించినవేనని చెప్పారు. ఈడీ పెట్టిన కేసుల్లో 3% మాత్రమే రాజకీయ నేతలపై నమోదయ్యాయని, మిగిలిన 97% కేసులు రాజకీయాలకు సంబంధించని వారి మీద ఉన్నాయని స్పష్టం చేశారు. 2014కి ముందు ఈడీ 34 కోట్ల రూపాయల నగదును మాత్రమే స్వాధీనం చేసుకుందని, గత 10 ఏళ్లలో 2200 కోట్ల రూపాయలకు పెరిగిందని చెప్పారు. గతంలో ఎన్నికల సంఘం కమిషనర్ల నియామకం ప్రధానమంత్రి విచక్షణ మేరకే ఉండేదని, అలాగే జరిగేవని, దానిని మార్చి ప్రతిపక్షానికి కూడా తాము చోటు కల్పించిన విధానాన్ని కూడా మోదీ ఈ సందర్భంగా గుర్తు చేశారు. కాంగ్రెస్ హయాంలో నియమించిన ఎన్నికల కమిషనర్లు ఆ పార్టీ అధినేతల కుటుంబానికి సన్నిహితముగా ఉన్న ఉదంతాలు ఉన్నాయని, కొందరు కమిషనర్లకు పదవీకాలం పూర్తయిన తరువాత కూడా రాజ్యసభ సభ్యులుగా, మంత్రులుగా పదవులు కూడా ఇచ్చారని మోదీ ఈ సందర్భంగా పేర్కొన్నారు, గుర్తు చేశారు. బీజేపీ ఆ స్థాయికి దిగజారదని కూడా తెలిపారు. 2024 ఎన్నికల రూపంలో దేశ ప్రజలకు ఒక మంచి అవకాశం వచ్చింది. 50 నుంచి 60 ఏళ్ల పాటు పాలించిన కాంగ్రెస్ నమూనా ప్రభుత్వం ఉంది. మరోవైపు నా 10 ఏళ్ల పాలన ఉంది. నా హయాంలో తప్పులు జరిగి ఉండవచ్చు, కానీ ప్రయత్నలోపం మాత్రం లేదు. అన్ని రంగాల్లో ఈ రెండు ప్రభుత్వాలను పోల్చి చూసి ఓటు వేయండి అని మోదీ చెప్పారు. ఏ నాయకుడు ఇలా చెప్పగలడు? నా హయాంలో పొరపాట్లు, తప్పులు జరిగి ఉండవచ్చు, కానీ ప్రయత్నలోపమైతే లేదని మోదీ ఈ సందర్భంగా తెలపడాన్ని ప్రతి ఒక్క భారతీయుడు గుర్తుపెట్టుకోవాలి. సోకాళ్ళు మేధావులు చేస్తున్నటువంటి అర్ధసత్యాల్ని, అర్ధసత్యపు వార్తల్ని నమ్మకుండా జాగ్రత్తగా వారి వారి ఓటు హక్కులను వినియోగించుకోవాలి.